హెల్దీగా breakfast కోరుకునే వాళ్ళకు ఒకసారి పెసలు అటుకులతో ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
నేను ఇక్కడైతే ఓవర్ నైట్ అయితే పెసలు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇంకా శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకొని వాటర్ అయితే వేసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ కంటే ఇలా ఉన్నాయి చూడండి, పెసలు అయితే బాగా ఉబ్బినాయి మనకు. మనం వీటిని ఓవర్ నైట్ నానబెట్టడం వల్ల స్మెల్ అయితే వస్తుంది కాబట్టి మనం ఒక రెండు సార్లు అయితే బాగా వాష్ చేసుకుందామండి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. ఈ అటుకుల్ని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని ఇక్కడ మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా అటుకులు ఇక్కడ ఏవైనా తీసుకోవచ్చండి, మందం కానీ పల్చా కానీ ఏవైనా తీసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఈ పెసలు అయితే ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు ఇవి ఓవర్ నైట్ నానబెట్టడం వల్ల చూడండి పెసలు కూడా మనకి మొలకెచ్చినాయండి. ఈ మొలకలతో కూడా చేసుకుంటే చాలా మంచిదండి మన హెల్త్కి కూడా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒకసారి గ్రైండ్ అవ్వదనేసి ఇంకా నేను ఇక్కడ టూ టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మిగిలిన పెసలు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. మనం ఈ పెసలు గ్రైండ్ చేసుకునే లోపల అటుకులు కూడా నానిపోయినాయండి. ఇంకా ఈ అటుకులు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మిగిలిన దాన్ని కూడా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని కూడా బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి ఈ పిండి మొత్తాన్ని. మనం పెసలు అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ అంటారు కదండి, సోజీ అంటారు. ఇంకా దాన్ని అయితే ఒక కప్పు అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. కొంచెం శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకోవాలి. కొంచెం పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, మనకు ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించుకున్నానండి ఆలు అయితే ఒక రెండు ఆలు. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా ఇలా స్మాష్ చేసుకొని వేసేసుకుందామండి. ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి మనం. బాగా పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి చివరిగా కొంచెం గరం మసాలా ఒక్కటే వేసుకోవాలండి. ఇంకా దీన్ని కూడా మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా మనకు ఆలు మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు పిండి చూడండి, రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇంకా వాటర్ అయితే ఏం అవసరం లేదండి. పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. దీన్ని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఈ పిండి వేసే ముందర అయితే బాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఒక గెరిటె పిండి అయితే వేసుకోవాలండి. కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకుందాం. మనం ఆలు మసాలా అయితే చేసుకున్నాం కదండి ముందుగానే, ఆ ఆలు మసాలా అయితే దీనిపైన పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు మనం దాని మీద మళ్ళీ పిండి అయితే వేసుకోవాలండి. ఈ పిండి ఈ మసాలా అనేది మనకి కనిపించకూడదండి. ఇంకా దీనిపైన పిండి అయితే వేసుకొని కవర్ చేసుకుందామండి ఇలా. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి.
ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే తీసుకుందామండి. ఇది కాలడానికి ఒక రెండు నిమిషాలు అయితే మనకు టైం అయితే పడుతుందండి. ఇంకా నిదానంగా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా కొంచెం పైన కూడా ఆయిల్ అయితే వేసుకుందామండి. మీరు ఇక్కడ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు కింద వైపు కూడా తిప్పేస్తున్నాను చూడండి. చూడండి ఇలా బాగా కాలాలండి రెండు వైపులా, అప్పుడే మనకు లోపల వరకు బాగా కాలుతుంది. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఆయిల్ అయితే వేసుకున్నానండి ఒక స్పూను. ఇప్పుడు ఇంకా ఈ పిండి అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఆలు మసాలా కూడా వేసుకుంటున్నాను, పెట్టేసుకుంటున్నానండి. మనం ఇలా స్పూన్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చండి ఇలా. ఇంకా మళ్ళీ ఇప్పుడు పైన అయితే ఈ పిండిని అయితే వేసుకుందాం, కవర్ చేసుకుందామండి మొత్తం ఇలా. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా కింద ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందామండి ఇలా. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పెసలు అటుకులతో అయితే చాలా bun dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి ఇలా కట్ చేస్తున్నాను. ఇంకా లోపల మనం మసాలా పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.